నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో కె.వి.ఆర్ ఆధ్వర్యంలో ఆగస్టు 25 నుంచి జవహర్ నవోదయ కేంద్రీయ విద్యాలయం సైనిక్ స్కూల్ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక కోచింగ్ ప్రారంభించడం జరుగుతుందని కె.వి.ఆర్ ఇన్స్టిట్యూట్ నిర్వాహకులు కాతోజు వినోద్ తెలిపారు. విద్యార్థిని విద్యార్థుల యొక్క అవకాశాన్ని వినియోగించుకొని తమ భవిష్యత్తు పునాదులు వేసుకోవాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. మేము కె.వి.ఆర్ ఇన్స్టిట్యూట్ నుంచి ఇన్స్టిట్యూట్ తరపున మా ఇన్స్టిట్యూట్లో ట్యూషన్ స్టార్ట్ చేయబోతున్నాము. మా ఇన్స్టిట్యూట్లో 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ వాళ్ళతో ట్యూషన్ చెప్పబోతున్నాము. మా ట్యూషన్ టైమింగ్స్ 1 to 5th వాళ్ళకి 6 to 8 PM. వాళ్ళకి ఎక్కువ ఫోకస్ స్కూల్ ప్రోగ్రామ్స్ పైన ఉంటుంది. నెక్స్ట్ 6th to 8th 10th వరకు 6 నుంచి 9 o'clock వరకు ఉంటుంది. వాళ్ళకి బేసిక్ ఐఐటి మీద ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. మెయిన్ ఫోకస్ ఎంపీసీ సబ్జెక్ట్స్ పైన ఉంటుంది. Maths, physics, chemistry. Maths class వచ్చేసి 6 to 7 వరకు, ఆఫ్టర్ ఫిజిక్స్ క్లాస్ 7 to 8 వరకు, నెక్స్ట్ కెమిస్ట్రీ క్లాస్ వచ్చేసి 8 to 9 వరకు. మేము ఎక్కువగా ఫోకస్ అనేది ఎంపీసీ సబ్జెక్ట్స్ పైన ఫోకస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎవ్రీ వీక్ వీక్లీ ప్రథమ్ మనం వీక్ మొత్తంలో ఏ టాపిక్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామో ఆ టాపిక్స్ పైన ఎవ్రీ వీక్ ఎగ్జామ్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మా కోచింగ్లో స్పెషల్ కోచింగ్ అనేది నవోదయ, సైనిక్ స్కూల్స్కి కోచింగ్ ఇవ్వబడుతుంది. నెక్స్ట్ ఎక్కువగా ఫోకస్ చేయడం కేవీ స్కూల్స్లో సీట్ కావాలనుకునే విద్యార్థులకి, కేకేఆర్ గౌతమ్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో సీట్ కావాలనుకునే విద్యార్థులకి కూడా స్పెషల్గా కోచింగ్ చెప్పబడుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఇట్టి అవకాశాన్ని ఉపయోగించుకోగలరని మా ఇన్స్టిట్యూట్ తరపున తెలియజేస్తున్నాం. రేపు మండే నుంచి 25th 8th నుంచి మా ఇన్స్టిట్యూట్లో ట్యూషన్ క్లాసెస్ జరగబోతున్నాయి. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోగలరని మనవి చేస్తున్నాం.
చెప్పండి. Good morning my dear parents. So KVR అనేది మనకి మిర్యాల టౌన్లో థర్డ్ బ్రాంచ్. ఇది స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ కంప్లీట్ చేసి థర్డ్ ఇయర్కి వెళ్తున్నాం కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో కె.వి.ఆర్ అనేది మిర్యాలలోనే ఇట్లా పెట్టడం first time. So IIT basic లెవెల్లో మనం పేద పిల్లలకి కానీ కనీసం బేసిక్ లెవెల్లో లేని వాళ్ళకి ఒక ఐఐటిలో ఒక నెంబర్ 1 స్థానానికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు కె.వి.ఆర్ ఫౌండేషన్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో నేను మొట్టమొదటిసారిగా జీరో నుంచే స్టార్ట్ చేశాను. ఇక్కడ కనీసం ఒక అడ్మిషన్ కావడానికి నాకు 1 మంత్ టైం, అది 6 మంత్స్ టైం పట్టింది. దాంతోపాటు సమ్మర్ క్యాంప్ వచ్చేసరికి నాకు 250 మంది ఫస్ట్ ఇయర్లో వచ్చారు. అదే బేస్ చేసుకొని కేకేఆర్ గౌతమ్ స్కూల్లో దాదాపుగా 30 నెంబర్స్ ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసి ఎగ్జామ్ పెట్టి ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. సో మన దగ్గరకు వచ్చేసి సబ్జెక్ట్ వైజ్గా చూసుకుంటే మన కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్ దాదాపుగా 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉన్నారు మన దగ్గర. సో 1 to 5th class వరకు వచ్చేసి మనకి వాళ్ళకి ఏంటంటే ఇక్కడున్న పిల్లలకి ఏంటంటే బేసిక్ లెవెల్లో తెలియదు కాబట్టి వాళ్ళకి దగ్గర కూర్చోబెట్టి ఫ్యాకల్టీ ఆఫ్టర్ స్కూల్ ప్రోగ్రామ్ అనేది డైరీ వర్క్ ద్వారా వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఏంటంటే కేవీఆర్ ఎడ్యుకేషన్ సర్వీస్ సొసైటీ అనేది ఒకటి క్రియేట్ చేసినాం. సో ఇంటర్మీడియట్ కాలేజ్ మనకి హైదరాబాద్లో పార్ట్నర్షిప్ లెవెల్లో క్రియేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి అడ్మిషన్స్ మన కేవీఆర్ ద్వారానే పంపించడం జరుగుతుంది. 10th class అయిపోయిన వాళ్ళకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా 10th class పూర్తయిన విద్యార్థులు, పూర్తి చేసుకుపోయే విద్యార్థులకి అది ఒకటే మనవి, ఐఐటి అంటే ఏదో భయపడాల్సిన అవసరం లేదు, నీట్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. సో అది అంతా మన కార్పొరేట్ స్థాయిలో ఉన్న వాళ్ళు భయపెట్టి ఐఐటి అంటే ఏందో భయపడతా ఉంటారు పిల్లలు. వాళ్ళకి పూర్తిగా ఆలోచించి మన మేనేజ్మెంట్ తెలియజేయడం ఏంటంటే ఐఐటి అంటే అడ్వాన్స్, ఓన్లీ 5th class అయిపోతే 6th class advance చెప్పడమే ఐఐటి అంటే. సో ఆ ఐఐటి గురించి పూర్తిగా వాళ్ళకి దగ్గరుండి వాళ్ళు నిదానంగా చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను మేనేజ్మెంట్లకి మన ప్రైవేట్ స్కూల్ తరఫున. కొద్దిగా.